దాదాపు 2015 నుండి అమరావతిలో ఐకానిక్ బ్రిడ్జ్ అంటూ ప్రభుత్వం రకరకాల డిజైన్లను సర్క్యులేట్ చేస్తూ ఉంది కదా చంద్రబాబు నాయుడు గారి సర్కార్. ఇప్పుడు ఫైనల్గా ఒక 4 డిజైన్లను వెబ్సైట్లో ఉంచి ప్రజలు మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్కి ఓటేయండి, ఫైనల్గా ఎవరు ఎక్కువ మంది ఓటేస్తే ఆ డిజైన్నే సెలెక్ట్ చేస్తాము అని చెప్పి సిఆర్డిఏ వెబ్సైట్లో 4 డిజైన్లు ఉంచారు. యాక్చువల్గా అమరావతి రాయపూడి నుండి కృష్ణా నదిని దాటి ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు ఈ ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మిస్తారట. అమరావతి రాయపూడి నుంచి కృష్ణానది దాటి ఎన్టీఆర్ జిల్లా మూలపాడు వరకు. సో దీనికోసం 4 రకాల డిజైన్లు రెడీ చేసి వెబ్సైట్లో ఉంచారు. ఫైనల్గా మీరంటే దేనికి ఓటేస్తారో వేయండి. ఆ 4 రకాల డిజైన్లలో ఒక డిజైన్ ఏమో కూచిపూడి హస్తముద్రను పోలి ఉండే రేడియేటింగ్ కేబుల్ బ్రిడ్జ్. దానికంటే ముందు ఈ 4 డిజైన్లను ఒకసారి వెబ్సైట్లలో ఉంచారు. 4 డిజైన్లు. ఆ 4 డిజైన్లు ఒకటేమో ఓకే 4, మీరు ఏది కావాలంటే అది తీసుకెళ్ళి ఓటంట వేయండి. ఒక డిజైన్ ఏమో కూచిపూడి హస్తముద్రను పోలి ఉండే రేడియేటింగ్ కేబుల్ బ్రిడ్జ్ అట. ఇంజనీరింగ్ను కళను కలగలిపి నిర్మాణం చేయాలనుకుంటున్న ఒక మోడల్ అంటది. మరొక మోడల్ ఏమో కూచిపూడి స్వస్తిక హస్తభంగిమ పోలి ఉంటుందట. ఎరుపు తెలుపు రంగుల్లో జంట పైలాన్లతో మన సంస్కృతికి అదృష్టానికి చిహ్నంగా కనిపించే ఒక డ్యాన్స్ బ్రిడ్జ్ లాగా ఉంటుందట. ఇంకొకటేమో అమరావతి లోగో అయిన ఏ ఆకారంలో అభయ ముద్రతో శాంతికి చిహ్నంగా ఉంటుందట. ఇక నాలుగోదేమో మోడల్ కూచిపూడిలోని కపోత ముద్రను హోలీ చేతులు ఎత్తి అభివాదం చేస్తున్నట్లుగా ఉండే మోడల్. ఈ 4 మోడళ్లలో దేనికైతే ఎక్కువ ఓట్లు పడతాయో దాన్ని సెలెక్ట్ చేస్తారట. ఒకసారి ఇదొకటి, ఈ డిజైన్ ఒకటి, బా చూడడానికి మాత్రం భలే ఉందయ్యా. ఇదొకటి కేబుల్ బ్రిడ్జ్ అట. ఇదేందో హైదరాబాద్లో ఉన్నట్లే ఉంది. ఇదొకటి. అన్ని బ్రహ్మాండంగా డిజైన్లు చేశారు. మీరు నెదర్లాండ్ వాళ్ళు చేశారో లేకుంటే సింగపూర్ వాళ్ళు చేశారో వియత్నాం వాళ్ళు చేశారో తెలియదు, కానీ ఏ కంట్రీ వాళ్ళు డిజైన్ చేశారో తెలియదు. ఈ 4 డిజైన్లంట ఒక దానికంటే ఓటేయండి, ఎక్కువ ఓట్లు వచ్చిండేది ఫైనల్గా సెలెక్ట్ చేస్తారంట.